జోహార్ పివి నరసింహారావు, కొనసాగిద్దాం పివి గారి ఆశయాలను.
నాగరాజు గారు, ఎమ్మెల్సీ వాణి మేడం, ప్రభాకర్ రావు గారు, ఇక్కడికి ఉన్న అందరు స్థానిక పెద్దలు, I'm thankful to honourable minister sir. నాకు ఈ ప్రోగ్రామ్కి పిలిచారు, ఈ అవసరం నాకు ఇచ్చారు పార్టిసిపేట్ చేయడానికి. I sincerely thank. And మీ అందరు చెప్పిన విషయం, ఈ ఊర్లో ఉన్న మనిషి ఈ ఊర్లో అనుభవించుకున్న చే- చెప్పిన అనుభవం. నేను ఈ ప్లేస్ నుంచి ఒక థౌజండ్ కిలోమీటర్ దూరంగా బీహార్లో పుట్టిన నాకు గుర్తుంది. అప్పుడు నేను థర్డ్ ఫోర్త్ అంటే నా ఊర్లో టీవీ జస్ట్గా వచ్చింది. అప్పుడు అప్పుడు కరెంట్ ఉంటే వన్ టూ అవర్స్ మనము టీవీ టెలివిజన్ చూసేవాళ్ళు. అప్పుడు రెగ్యులర్గా ఒక న్యూస్ వచ్చేవాళ్ళు, ఏ విధంగా మన కంట్రీ పూర్తిగా కంగాలైపోయేవాళ్ళు. మనకు ఉన్న బంగారం, అన్ని బంగారం మనము ఇంగ్లాండ్కి వెళ్ళి వాళ్ళకి ఇస్తే మనకు ఆదాయం కొంచెం ప్రతిరోజు ఖర్చా ఏ విధంగా మేనేజ్ చేయాలి, ఫారెన్ ఎక్స్చేంజ్ మేనేజ్ చేయడానికి పరిస్థితి వచ్చినప్పుడు పివి నరసింహారావు గారు ఏ విధంగా బుద్ధిమత్తతతో చాలా టాక్ట్ఫుల్గా మొత్తం కంట్రీకి మేనేజ్ చేశారు. అది అడ్వర్టైజ్మెంట్ వన్ టూ సెక్ మినిట్స్లో అది కంటిన్యూస్గా దూరదర్శన్లో వచ్చేవాళ్ళు. సో అది నా ఫస్ట్ పరిచయం. తర్వాత కొంత పెద్ద అయినప్పుడు నేను ఇక్కడ పోలీస్ సర్వీసెస్ జాయిన్ చేశాము టూ థౌజండ్ నైన్లో. వచ్చినప్పుడు ఈ పీవీఎన్ఆర్ పివి నరసింహారావు హైవే కొత్తగానే వచ్చేవాళ్ళు. ఎక్కడ కూడా కంట్రీలో వెళ్ళినా అది ఒక క్వశ్చన్ మార్క్. అరే హైదరాబాద్ మే కితనా బడా రోడ్ वो बना है देखे हो, అందరు ఇదే అడిగేవాళ్ళు, అరే మీరు చూసారా హైదరాబాద్లో ఎంత పెద్ద హైవే ఒక ఉంది, డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి అంటే సిటీతో కనెక్షన్ అయిపోతుంది, పూర్తిగా ట్రాఫిక్ మేనేజ్ అయిపోతుంది, ఏం ఇబ్బంది లేకుండా మనము ఎక్కడి నుంచి ఎక్కడి వరకు పోవచ్చు. జస్ట్ థింక్, ఇది చిన్న విషయం లేదు. ఈ ఆలోచన, ఈ ఇంప్లిమెంటేషన్ అన్నీ పివి నరసింహారావు గారు నైంటీ వన్లో చేసిన చేంజెస్తోనే పాసిబుల్ అయింది. ఈరోజు మనము సేఫ్గా ఇక్కడికి వచ్చాము. మా ఇన్స్ ఏసీపీ గారు తిరుమల గారు చెప్తున్నారు, సార్ టూ థౌజండ్ ఫైవ్లో మేము ఇక్కడ సిఐ ఉన్నప్పుడు ఎక్కడ కూడా వెళ్ళినా మనకు రెండు తుపాకీ ఉంటేనే బయట వెళ్ళేవాళ్ళు, లేకపోతే ఫ్రీగా తిరిగే వాళ్ళు లేదు. నైంటీ వన్లో చేసిన డెవలప్మెంటల్ ఇనిషియేటివ్స్తో స్లోగా, అంటే మెడిసిన్ తీసుకుంటే ఇమీడియట్గా మన వ్యాధి పోతుంది అట్లా లేదు, తీసుకున్నా కొంత టైం పడుతుంది. సో అప్పుడు ఇచ్చిన economic development and social harmony, ఈ రెండు విషయంలో చేసిన పనితో స్లోగా ఈరోజు మన country, we are today competing with China and America. ఇప్పుడు మేము డెవలపింగ్ కంట్రీ ఉన్నాము, ఇది నిజమే, కానీ మనము పోటీ పడుతున్నాము ఎవరితో? China and America, the two biggest country Economical biggest power in the world. అది స్థితి రావడానికి కారణం మన భారతరత్న పివి నరసింహారావు గారు. I again thank and thank everyone. మీ అందరికీ ఇది అవకాశం వచ్చింది, అవసరం వచ్చింది చూసుకోవడానికి. I could not see him except on the television, but I could see his family member, and I still remember Nandan sir. నేను జాయిన్ చేసినప్పుడు నా సీనియర్ నందన్ సార్తో కలిస్తే ఒక గంట కూర్చోపెట్టి నాకు మొత్తం హిస్టరీ అన్ని విషయం చెప్పి ఇప్పుడు కూడా నేను టచ్లో ఉన్నాము. So I'm blessed to come here and I thank again Honorable Minister Sahab for inviting me, and uh, Prabhakar Rao Garu, I have heard a lot about him also, and uh, Vani Madam, thank you one and all, madam.